పోలీసులు బ్రాహ్మణులపై కక్ష సాధిస్తున్నారని బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు సిరిపురపు శ్రీధర్ ఆరోపించారు. బ్రాడీపేటలోని బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర కార్యాలయంలో బుధవారం శ్రీధర్ మాట్లాడారు. బోరుగడ్డ అనిల్ ని అరెస్టు చేసినప్పటి నుంచి ప్రతి చోట రాచమర్యాదలు జరిగాయని, ఎవరిపై చర్యలు తీసుకోలేదని అన్నారు. అరండల్పేట స్టేషన్లో పనిచేస్తున్న టెక్నీషియన్ శేషు బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడంతో చర్యలు తీసుకొని అతన్ని కనిపించకుండా దాచారని ఆరోపించారు. కుటుంబ సభ్యులకి కూడా సరైన సమాచారం చెప్పడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి న్యాయం చేయని పక్షంలో తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు.
Guntur జిల్లా పోలీసు యంత్రాంగం ఎంత దరిద్రంగా ఉందంటే వాళ్ళల్లో వాళ్ళు ట్రాన్స్ఫర్ల విషయాల్లో కానీ ప్రమోషన్ల విషయాల్లో కానీ ఒకళ్ళనకు ఒకళ్ళు కులాల వారీగా తొక్కుకుంటూ బయట సమాజంలో సామాజిక వ్యక్తుల మీద వేధింపులకి గురి చేస్తున్నారు. దీనికి మచ్చుకు ఉదాహరణ బోరుగడ్డ అనిల్ అరెస్టు రిమాండు అంశం. దీనిలో భాగంగా బోరుగడ్డ అనిల్ని మొట్టమొదటగా Guntur జిల్లాలో ఉన్న నల్లపాడు పోలీస్ స్టేషన్లో అరెస్టు చేయటం జరిగింది. నల్లపాడు పోలీస్ స్టేషన్లో బోరుగడ్డ అనిల్కి రాజమర్యాదలు చేస్తున్నారని చెప్పి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు, తెలుగు యువత నాయకులు స్టేషన్కి వెళ్ళి రాత్రిపూట ధర్నా చేయటం జరిగింది. ప్రతి ఒక్క పత్రికలో, మీడియాలో ఈ వార్తలు రావటం జరిగింది. అప్పుడు పోలీసుల మీద చర్యలు తీసుకోవాలా పోలీసు ఉన్నతాధికారులు. ఆ తర్వాత అదే బోరుగడ్డ అనిల్ అరండలపేట పోలీస్ స్టేషన్లో రాజమర్యాదలు చేస్తుంటే దాన్ని కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు విమర్శలు చేస్తే కనీసం పట్టించుకున్న దాఖలాలు ఈ పోలీసు వ్యవస్థ లేదు. ఇది పూర్తిగా జిల్లా ఎస్పీ వైఫల్యమే. తన వైఫల్యాన్ని డిఎస్పీలు, సిఏలు వాళ్ళ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం ఈ రోజున చాలామంది అమాయకుల్ని బలి చేసే పరిస్థితి తీసుకురావటం జరిగింది. ఒక బ్రాహ్మణ యువకుడు బురుగుబండ శేషు అనే యువకుడు టెక్నీషియన్ మీద కేసు పెట్టి ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చేసి పంపించి మళ్ళా అదే రోజున అరెస్టు చేసి తీసుకెళ్ళి ఎక్కడ ఉంచారో ఈ రోజుకి తెలియదు. ఇప్పటికి నాలుగు రోజులయ్యింది. నాలుగు రోజుల పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు వేదనలకి గురవుతున్నారు.
ఒక బ్రాహ్మణ యువకుణ్ణి ఈ రకంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఈ ప్రభుత్వంలో వేధిస్తుందా, వేధింపులకు గురి చేస్తుందా అని చెప్పి బ్రాహ్మణ చైతన్య వేదికగా మేము ప్రశ్నిస్తున్నాం.